హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతుంది మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటాయి. పిల్లలు ఎప్పుడైనా ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో అన్నీ ఇంట్లో ఉండే వాటితో హెల్తీగా ఈ విధంగా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకటి తినేవాళ్ళు కూడా పిల్లలు కూడా చక్కగా రెండు మూడు తింటారండి, అంత బాగుంటాయి అన్నమాట. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. దీనికోసం ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దీనిలో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. మిక్సీ అయినా వేసుకొనైనా వేసుకోవచ్చండి. వాటర్ ఏమి వేసుకోకుండా మిక్సీలో వేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యిలో ఈ పచ్చి కొబ్బరిని ఇలా కొంచెం సేపు ఇలా తిప్పుకుంటూ వేగనివ్వాలి. కొంచెం మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు కొంచెం తీపి తక్కువగా తినాలనుకుంటే ఒక రెండు స్పూన్లు తక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఈ బెల్లం తురుమంతా కూడా ఈ కొబ్బరిలో అంతా కలిసేలాగా కలుపుకొని బాగా కొంచెం ఉడకనివ్వాలి. ఇలా కొంచెం దగ్గరగా అయిపోతుంది అనమాట. కొంచెం సేపు ఇలా తిప్పుకుంటూ ఉన్నామంటే ఈ బెల్లంలో నీరంతా పోయిన తర్వాత ఇలా కొంచెం దగ్గరగా గట్టిగా అయింది కదా, ఇప్పుడు ఇందులో రెండు యాలకులు దంచుకొని వేసుకోవాలి. మీరు పిల్లలు ఇంకా ఇష్టంగా తినాలనుకుంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా తరిగైనా వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ పొడి ఉంటే ఒక స్పూన్ వేశాను. ఈ పొడి కూడా ఇందులో అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా ఇది దింపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఇంకొక బాండీ పెట్టుకొని ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక చిటికెడు అంటే చిటికెడే ఉప్పు వేసుకోవాలండి. స్వీట్ చప్పగా లేకుండా ఉండిద్ది ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల. చిన్నది బెల్లం ముక్క వేసుకోవాలి. చిన్నదంటే చిన్నది, మరి ఎక్కువగా వేసుకోకండి. ఈ బెల్లం ముక్క కూడా ఇందులో అంతా కరిగేలాగా కలుపుకోవాలి నీళ్ళల్లో. ఇలా అంతా కరిగిన తర్వాత జొన్న పిండి ఒక కప్పు తీసుకోవాలి. ఈ జొన్న పిండిని ఈ నీళ్ళల్లో ఇలా కలుపుకుంటూ పోసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కలుపుకుంటూ కొంచెం సేపు ఉడకనివ్వాలి. కప్పు జొన్న పిండికి పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేసుకోవడం వల్ల మనకి చేసుకున్న స్వీట్ మంచి కలర్లో కనిపిస్తుందండి. అందుకోసమని ఈ బియ్యపిండి ఈ జొన్న పిండి అంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకొని పక్కనుంచుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చ అయిన తర్వాత చేతికి తడి చేసుకొని ఇలా ఈ పిండినంతా కూడా ఒక ఐదారు సార్లు ఇలా బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టకండి, కాలుతుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే బాగా దగ్గరగా అయిపోయిద్దండి. నీళ్ళు కూడా ఏమి ఇంకా వేసే పని ఉండదు, చేయి తడుపుకుంటే చాలన్నమాట. ఇలా ఉంటుంది మనం కలుపుకున్నాక పిండి. ఇలా బాగా ముద్దగా అయింది కదా, ఇలా ఉండాలన్నమాట. చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని ఇలా కొంచెం కొంచెం తీసుకొని రౌండ్గా చిన్న బాల్లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకునే బాల్ని కొంచెం వెడల్పుగా మనం బూరెలు ఎలా చేస్తామో అలా కొంచెం పలచగా చేసుకోవాలన్నమాట, అప్పచ్చులాగా. ఇప్పుడు ఇందులో మనం చేసుకుని పక్కన ఉంచుకునే కొబ్బరి లౌజు ఉంది కదా, ఇలా కొంచెం ఎక్కువగా తీసుకొని రౌండ్గా బాల్లాగా చేసుకొని ఇందులో పెట్టుకొని ఈ జొన్న పిండిని పైనంతా కూడా కనపడకుండా మూసేసుకోవాలి. ఇలా మూసిన తర్వాత మనకి రౌండ్ షేప్ బాల్ కావాలంటే రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, ఇలా ఎగ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే రౌండ్గా బాల్ లాగా చేసుకొని మనం చేసుకొని పక్కన ఉంచుకున్న ఈ కొబ్బరి లౌజుని ఇలా బాల్ లాగా చేసి పెట్టుకొని తీసుకోవాలి. అదేవిధంగా మిగిలినన్నీ కూడా ఇలా చేసుకోవాలండి. కొంచెం కొబ్బరి లౌజు ఎక్కువగా పెట్టుకోండి, జొన్న పిండి కదా ఒకరగా ఉంటుంది కదా, తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట తీపి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని పైన ఇలా రంధ్రాలు ఉండే గిన్నె పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు వేడవనివ్వాలి. ఇలా మంచిగా వేడైపోయిన తర్వాత మనం చేసుకొని పక్కనుంచుకున్న ఈ జొన్న పిండి ఉండ్రాలని ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా పెట్టామంటే ఉడికేటప్పుడు మంచిగా ఉడుకుతాయండి, అంటుకోకుండా ఉడుకుతాయి. ఇలా పైన మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసామంటే చూడండి, కొంచెం ఇలా చేతితో పట్టుకొని చూసామంటే చేతికి ఎక్కడ అంటకూడదు. అప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇవి దింపుకొని పక్కన ఉంచుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత వీటిని తీసుకోవాలి. అదే మీ చేతికి కొంచెం తడి తగిలిందనుకోండి, ఇంకొక ఐదు నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోండి, సరిపోతుంది. మనకింకా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే జొన్న పిండితో ఇలా ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా తినాలని స్వీట్ చేయమని అడిగినప్పుడు పది నిమిషాల్లో హెల్తీగా, ముఖ్యంగా అన్నీ ఇంట్లో ఉండేవాటితో ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.